హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్ కాదండి, మంచి హెల్తీ స్నాక్స్ అనుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, అది మీ ఇష్టం. చాలా అంటే చాలా బాగుండిద్ది. బయట మనము పాస్తాలని అవి ఇవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి మా హెల్త్కి అంత మంచిది కాదు, పిల్లలకైనా ఎవరికైనా. నేను చెప్తే ఇది ఇలా చేసుకోండి, ఇంట్లోనే ఈజీగా పాస్తా రెడీ చేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి ముందుగా మొత్తం కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం స్మూత్గానే కలిపి పెట్టుకోండి. నానాల్సిన అవసరం అయితే ఏం లేదండి. కొంచెం ఒక ప్లేట్ మీద ఇట్లా వేసుకొని మన చపాతీలాగా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేశారంటే ఇంకా బయట కూడా మీరు పాస్తాలు అస్సలు తెచ్చుకోరు, ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుందండి పాస్తా, మంచి హెల్తీగా కూడా ఉంటుంది. బయట మైదా పిండి అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఇలా గోధుమ పిండితో మంచి హెల్తీ స్నాక్స్ అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళతో పాటు మనం కూడా కొంచెం ఇష్టంగా తింటారు. ఇలా చపాతీలాగా చేసుకొని మీ దగ్గర చిన్న కప్ ఉంటే ఇలాగా చిన్న చిన్న పీసులాగా అయితే ఇలా హోల్లో చిన్న చిన్నవి ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం పాస్తా షేప్ లాగా అయితే చేసుకోవచ్చు. ఇలా పువ్వులాగా, అదే మన ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. మీకు ఎలా షేప్ కావాలి అని అనుకుంటే అలా చేసుకోవచ్చు. చూపించాను కదండి వీడియోలో, జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మంచి పాస్తా షేప్ అయితే వస్తుందండి మనకి. ఇట్లాగా అన్నీ మనము నిదానంగా అన్నీ వన్ బై వన్ వన్ అలాగే చేసుకోవాలి. మొత్తం ఇలా అన్నీ చేసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి వీటన్నిటిని. ఇప్పుడు బాయిల్ అయితే చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని కంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసేసి, అంటే అతుక్కోకుండా ఉంటాయండి అంతే. ఇంకా ఇప్పుడు మనం చేసుకున్న పాస్తాను కూడా వేసేసి వెంటనే అయితే కలుపుకొని ఏంటంటే మ్యాష్ లాగా మెత్తగా అయిపోతాయి అవి. కొంచెం సేపు ఉండంగా ఇదిగో చూడండి అట్లాగ వచ్చేస్తాయి పైకి వాటంతటికి అయ్యే. అప్పుడు స్పూన్తో జస్ట్ అలా అనేసేయండి, సరిపోతుంది.
చూడండి, ఇట్లా పట్టుకుంటే కొంచెం గట్టిగా హార్డ్గా అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు వాటిని మంచిగా ఒక స్ట్రైనర్లో వడపోసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోండి. మొత్తం డ్రై రోస్ట్ అయితే అవ్వనవసరం లేదు, జస్ట్ 80% బాయిల్ అయితే సరిపోతుందండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ ఫ్రై అయితే సరిపోతుందండి. దీంట్లో ఒక టమోటా, ఇంకా మీరు కావాలి అని అనుకుంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్, క్యాబేజీ అలాంటి వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ మాత్రమే, నా దగ్గర లేవు, నేను వేయలేదు. ఇంకా కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం చపాతీ పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాము. మళ్ళీ ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, కారం మొత్తం వేసుకొని కొంచెం సేపు అలా మగ్గితే సరిపోతుందండి. పెప్పర్ పొడి ఏంటంటే పిల్లలు ఏది తిన్నా కూడా త్వరగా డైజెషన్ అవ్వాలి కదా పిల్లలకి, అందుకని నేనైతే కొంచెం పెప్పర్ పొడి వేస్తాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. కొంచెం టమాటా కెచప్ కూడా వేసుకోండి. కొంచెం మనకేంటంటే పిల్లలు ఇంట్లో చేసాం అనుకో, అబ్బా బయటదే కావాలి అని అంటారు కదా, ఇలా కొంచెం టమాటా సాస్లు అవి ఇవి కొంచెం వేసామనుకో, పిల్లలు ఏంటంటే ఇంకా బయట ఫుడ్ని అలవాటు పడకుండా మనం ఇంట్లో చేసిన దాన్నే మంచిగా తినేస్తారు. అలా మొత్తం కలుపుకొని కొంచెం ధనియా పొడి కూడా వేసుకొని కలుపుకొని, ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా పాస్తాను, అది కూడా వేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా, ఆల్రెడీ ఉడుకున్నాయి కదా, మెత్తగా అయిపోతాయి. వాటిని ఏంటంటే కొంచెం అలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర తీసుకొని మంచిగా గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే ఈజీగా హెల్తీగా మన ఇంట్లోనే పాస్తా రెడీ చేసుకోవచ్చండి. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మంచిగా సర్వ్ చేసుకోండి. చూస్తుంటూనే మీకు నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది. అది ఎందుకంటే ఆలస్యం, మంచిగా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చెయ్యండి. పైన కొంచెం అలా పచ్చి ఉల్లిపాయలు, కొంచెం నిమ్మకాయ, నేనైతే కొంచెం లైట్గానే పిండుకున్నానండి. తినండి. చాలా అంటే చాలా వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే రెడీ చేసి ట్రై చేస్తున్నాను. అంతలోకే స్కూల్ నుంచి మా బాబు వచ్చాడు. ఏం చేస్తున్నా మమ్మీ అంటే ఇలా పాస్తా చేస్తున్నానని చెప్పాను. అవునా, అయితే మాకు ఇష్టము అని చెప్పాడు. చిన్న టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.